Channel SLS fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను వేసుకున్నాను కదా శారీ, దీంట్లోనే కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను అనమాట. ఈ శారీస్లో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. రైల్వే స్టేషన్ రోడ్లోకి వస్తే సత్య షాఫీకి నియర్ బై అండి. సత్య షాఫీ అంటే తెలియని వాళ్ళు ఉండరు కావాలో. సత్య షాఫీ కొంచెం ముందుకు వస్తే సెంట్రల్ బ్యాంక్ అండి కింద ఉండేది. చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతున్నారు bank name. Central Bank of India, Central Bank అనమాట. బ్యాంక్ పైన మన షాప్ ఉంటుంది. ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు. అండ్ శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా ఉంటాయి. ఏదైనా డౌట్ ఉంది కాల్ చేయాలంటే సైడ్ ఒక నెంబర్ ఇస్తున్నాం కదా, మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 లోపు కాల్స్ అయితే లిఫ్ట్ చేయబడతాయి. ఇన్ కేస్ ఏదైనా మిస్ కాల్ ఉన్నా మళ్ళీ చూసి వీలు చూసుకొని ఖాళీ ఉన్నప్పుడు రిటర్న్ కాల్ చేసి మాట్లాడతారు. మీకు ఏ డౌట్ ఉన్నా మాట్లాడచ్చు అనమాట. అండ్ ప్రోడక్ట్ కావాలి అంటే తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. చాలా వరకు నన్ను ఏం అడుగుతున్నారంటే కస్టమైజేషన్ చేస్తారా అని. రెగ్యులర్గా కస్టమైజేషన్ జరుగుతూనే ఉంటుంది మన దగ్గర. ఇవన్నీ కూడా మనం స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్. ఇది గుర్తుపట్టారా రీసెంట్ వీడియోస్లోని బ్లౌజ్? ఇది కూడా అలానే మొన్న స్పేస్ సిల్క్ శారీస్కి, ఇవి కూడా ఒక కస్టమర్వి. ఇదన్నీ కూడా మనకు ఆన్లైన్ ఆర్డర్స్. ఇలా ఒకటి, ఈ రెండు ఈ రీసెంట్ వీడియోలో బ్లౌజెస్. ఇలా చాలా కస్టమైజేషన్ అండి. ఫుల్ ఆర్డర్ ఇస్తున్నారు. Thank you so much for your support. And ఇలా మగ్గం వర్క్స్ కానీ, ఇలాగా ఇది మగ్గం వర్క్, ఇది క్రిస్మస్ ఆర్డర్ అనమాట మనకి. మగ్గం వర్క్స్ ఏది కావాలి అని మేము చేసిస్తామండి. డైరెక్ట్గా వచ్చేసి మీరు ఆర్డర్ చేయొచ్చు. ఫస్ట్ జ్యువెలరీ చెప్పాను కదా, ఎప్పుడు వీడియోస్లో జ్యువెలరీ చూపించే ముందు ఏమంటానంటే జ్యువెలరీ చూడండి, మీకు నచ్చలేదు అంటే జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేయండి అన్నా కదా. మీరు నచ్చినా నచ్చకపోయినా ఒక్కసారి చూడండి, పోయేదేం లేదు కదా. ఎంత బాగుందంటే అచ్చంగా బంగారం అంటే బంగారం అండి. బంగారానికి ఎక్కడా కూడా ఇంత కూడా తగ్గకుండా చాలా చాలా బాగుంది. డిజైన్ వచ్చేసి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇంతలా చెప్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? బ్లాక్ బీడ్స్ ఇలా చూడొచ్చు, ఎంత బాగుందో కదా. ఈ డిజైను నేను తీసుకురావడానికి, డిజైన్ చేయించడానికి నాకు దగ్గర దగ్గర 2 months అయిందండి. చాలా చాలా బాగుంది. నేనైతే క్రిస్మస్కి ముందుగానే తెప్పించాలి అనుకున్నాను, బట్ పాసిబుల్ అవ్వలేదు. ఇప్పుడు వచ్చిందనమాట. డిజైన్ చూడండి ఎంత నీట్గా, ఎంత డీటెయిలింగ్గా, అచ్చం ఒరిజినల్ గోల్డ్ అండి. గోల్డ్ కాదు అని చెప్తే అసలు ఎవ్వరూ నమ్మరు, అంత బాగుంది. అండ్ ఈ లైన్స్ కూడా సింపుల్గా కాకుండా హెవీగా చేయించాను. ఇప్పుడు ఏంటి ఫెస్టివల్ కదా మనకి, ఈ ఫెస్టివల్లో కొంచెం హెవీ లుక్ ఉండాలి, బాగుండాలి అంటే చాలా బాగుంటేలా ఇలా చేయించాను అనమాట. సింపుల్గా కాకుండా ఇలా హెవీగా చేయించాను. ఇక్కడ ఈ డిజైన్ చూడండి పర్టికులర్గా ఇది కూడా చూడొచ్చు. మిరియం గింజ ఇక్కడ వచ్చేసి బియ్యపు గింజ అంటాం కదా, వరి గింజలు, వడ్లు అట్లా చేయించాను. చాలా డిఫరెంట్ యూనిక్ రావాలి అని చెప్పి చేయించాను. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా ఇదే. మార్నింగ్ నుంచి నాకు ఇక్కడ లోకల్లోనే దగ్గర దగ్గరగా 20 పీసెస్, 20 పీసులు వెళ్ళాయంటే చూడండి ఇంకా ఎంత బాగుంటే వెళ్ళాయో. ఇంకా శారీస్ అయితే ఇంకా వేరే లెవెల్. మార్నింగ్ నుంచి వీడియో చేద్దామని చెప్పి రెడీ అయి ఉన్నానా, ఇప్పుడు 3.5 ఏమో అయిందండి. ఇప్పుడు వీడియో చేసి అప్లోడ్ చేయాలి నేను. ఇంత లేట్ అయింది ఎందుకు అంటే ఇంకా సరిపోయింది, ఫుల్ క్రౌడ్ నాకు ఇప్పటి వరకు కూడా. ఇప్పుడే కొంచెం ఫ్రీ వస్తే ఇప్పుడు వీడియో చేస్తున్నాను. సో చకచక చేసేసి అప్లోడ్ చేయాలి. ఇలా వచ్చేస్తుంది మొత్తం లైన్ అంతా కూడా. చాలా హెవీ ఉంది, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. Super highlight premium quality micro plated, excellent ఉంటే ఎక్సలెంట్. లెంత్ అయితే ఇంత లెంత్ వస్తుంది, నా వైపు చూసుకోవచ్చు. నేను వేసుకుంటే ఇంత లెంత్ ఒక్కటి వేసుకున్నా నిండుగా ఉంటుంది. ఇది మనకి పొంగల్ కానీ, మనకి ఫెస్టివల్ కానీ, న్యూ ఇయర్ ఫెస్టివల్స్ కదా, ఇలా వేసుకుంటే చాలా నిండుగా దిట్టంగా కనపడతాము. ఎవరికి కూడా ఎన్ని సెవర్లు అంటే అప్రాక్స్ చెప్పచ్చు ఒక 4.5 సెవరస్ అట్లా సెవర్లు అంటాం, 8 గ్రామ్స్ అని కలిపి. లేదంటే గ్రామ్స్ అనుకోండి ఒక 40-45 గ్రామ్స్ సంథింగ్, మన ఇష్టం ఎట్లా అని చెప్పచ్చు, ఇబ్బంది లేదు, అంత బాగుందనమాట. అండ్ ఇయర్ రింగ్స్, దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్, బ్లాక్ బుట్టలు ఇలా అనమాట. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా చాలా బాగున్నాయి, మంచిగా చాలా బాగా మ్యాచ్ అవుతాయి. ఇలా భలే మ్యాచ్ అయింది కదా, చాలా చాలా బాగా మ్యాచ్ అవుతాయి అనమాట. ఇలాగ చాలా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా. గట్టిగా లైట్ వెయిట్లో క్యూట్ బుట్టలు అండి, బ్లాక్ బుట్టలు. సో దీనికి మ్యాచింగ్ చూపిస్తున్నాను. బుట్టల ప్రైస్ అయితే నేను క్లియర్గా స్క్రీన్ మీద ఇస్తాను. చాలా చాలా బాగున్నాయి. బంగారం అంటే బంగారు బుట్టల డిజైన్ చూడండి ఎంత దగ్గరగా చూడొచ్చు. ఇలాంటి బుట్టలు నేను ఇంతకుముందు కూడా చూపిస్తే చాలా వరకు కామెంట్స్లో ఏంటంటే సేమ్ నాకు గోల్డ్లో ఉన్నాయని మెన్షన్ చేశారండి. సేమ్ గోల్డ్ చూపించే చేపించాను కదా, గోల్డ్లో ఉంటాయి, సేమ్ గోల్డ్ చూపించే చేపించాను అనమాట. బుట్టలు కూడా ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఫస్ట్ వచ్చేసి శారీస్ రెగ్యులర్గా అంటారు కదా, మీకు పర్పుల్ తప్పించి ఏం కనిపించదని, పర్పుల్ కాదు ఇంకొకటి కూడా తెచ్చాను చూడండి. పర్పుల్లో కూడా ఏంటంటే బేబీ పింక్ విత్ పర్పుల్ అనమాట. చాలా బాగుంది శారీ అయితే, లుక్ వైజ్ అయితే ఎక్సలెంట్ అండి, చాలా చాలా హైలైట్ ఉంది. మంచిగా డ్యూయల్ టోన్ 3 కలర్ షేడ్లో వస్తుంది, 2 కలర్స్ కూడా కాదు, 3 కలర్ షేడ్లో. మార్కెట్లో ఈ శారీస్కి పిచ్చ క్రేజ్ ఉంది. నేనేంటంటే అందరూ తెచ్చే కలర్స్ మనం ఎందుకు తేవాలి అని చెప్పి యూనిక్గా డిఫరెంట్ కలర్స్ తెప్పించేశాను. ఈ కలర్స్ అయితే మీరు నాకు తెలిసి ఎక్కడ చూసి ఉంటారు కూడాను. చాలా చాలా బాగుంది శారీ చూడొచ్చు. Pink baby pink colour combination. Sari cloth అయితే chinan అనమాట, మంచి pure chinan క్లాత్ వచ్చేసి దీనికి హెవీ వర్క్ బార్డర్ వస్తుంది విత్ బుటీ వర్క్ తోటి. బ్లౌజ్ అయితే హెవీగా వస్తుంది. ఇప్పుడు నేను డిజైన్ చేసుకున్నది కూడా సేమ్ ఎల్బో హ్యాండ్స్ పెట్టేసుకున్నాను. బార్డర్ అయితే ఇంతగా వచ్చింది. మీరు వద్దు అంటే ఇంకా లాగితే ఎలా వస్తుందండి, ఇలా పైకి పెట్టేసుకొని ఓన్లీ బార్డర్ వరకు పెట్టేసుకొని చేసేసుకోవచ్చు కావాలి అంటే. బట్ నేనేంటంటే ఎల్బో వరకు కావాలనుకున్నాను, ఇంకొంచెం పొట్టిగా ఉంటే బాగుండేది. ఇట్లా అన్నప్పుడు నాకు ఇన్కన్వీనియంట్గా ఉంది. నా అన్ని ఇక్కడికి ఉంటాయి అన్నమాట. లెంత్ కొంచెం పొడవు పెట్టించుకున్నాను, ఇలా వస్తుంది కానీ నిండుగా ఉంది కదా అని చెప్పి ఇక్కడ చిన్న పఫ్, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా కరువు వచ్చేలా తీసుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ అండి, బ్యాక్ నెక్ కూడా చూడొచ్చు ఎంత మంచిగా ఉంది. అండ్ హ్యాంగింగ్స్ కూడా సేమ్ ఈ బ్లౌజ్లోని హ్యాంగింగ్సే తీసుకున్నాను. అంటే క్లాత్ తోటి ఇలా హ్యాంగింగ్స్ అనేది తీసుకున్నాను. చాలా యూనిక్గా చాలా బాగుంది. షేడెడ్ బ్లౌజ్, బ్యాక్ సైడ్ అయితే ఫుల్ మంచి డార్క్ కలర్ వచ్చేసింది చూడొచ్చు. ఫ్రంట్ ఏంటంటే కొంచెం వచ్చే కొంచెం లైట్, కొంచెం బ్యాక్ అంటే కొంచెం లైట్ వచ్చింది. ఇక్కడ ఇది వచ్చి ఇది ఇట్లా చాలా బాగుంది. డిజైన్గా మనం చేసుకుంటే సూపర్. నేనేంటంటే ఈ పర్పుల్ని ఇక్కడ దీనికి అటాచ్ చేయించాను అనమాట. కొంచెం యూనిక్గా కావాలని ఇలా డిజైన్ చేయించుకున్నాను. చాలా చాలా బాగుంది. అది కూడా చూపిస్తాను, శారీ చూపిస్తాను ఫస్ట్. మీకు అలా కస్టమైజేషన్తో కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. శారీ వచ్చేసి ఇలా చూడొచ్చు, మంచిగా పింక్కి ఇలాగ మొత్తం హెవీ వర్క్ అండి, సీక్వెన్ వర్క్ ఇలా వచ్చేస్తుంది. ఫస్ట్ శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. లైట్ బేబీ పింక్, మిడిల్లో వచ్చేసి బేబీ పింక్, పింక్ మిక్స్, కిందకు వచ్చే కొద్దీ పింక్ ఉంటుంది. మనకి పళ్ళు కూడా సేమ్, ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా మంచిగా హెవీ వర్క్ ఇచ్చేస్తున్నారు, చాలా బాగుంది. సేమ్ బార్డర్ అండి మనకి sari overall total same as it is border ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, సేమ్ ఇదే బార్డర్ వచ్చేస్తుంది. చాలా బాగుంది నీట్గా sequin work with zari work అనమాట. మొత్తం కూడా కట్ వర్క్తో వచ్చేస్తుంది శారీ అంతా కూడా. మంచి డ్యూయల్ టోన్లో వస్తుంది. సింగిల్ పిన్ పెట్టుకుంటే ఎక్సలెంట్. ఇంకా కాకపోతే నేను చెప్పాను కదా, ఎవ్రీ టైం అదే చెప్తాను, నాకు షాప్లో సింగిల్ పిన్ కష్టమని ప్లేట్స్ పెట్టుకుంటాను అని. ఇది కట్ వర్క్ శారీ కదా, ఈ కొంచెం అయితే ఉంటుంది. ఇక్కడ వర్క్ అయిపోయిన తర్వాత ఇలా పైకి అనేస్తారు కట్ వర్క్ అంటే, మళ్ళీ ఇది డ్యామేజ్ అనుకుంటారు, అందుకే ముందుగానే చెప్తున్నాను. ఇలా వస్తుంది అనమాట. ఇంతవరకు వర్క్ అయిపోతుందా, వర్క్ అయిపోయిన తర్వాత ఆపేయాలి కదా, అందుకని ఇక్కడ వరకు కట్ చేసి అలా వదిలేయలేం కదా, ఇక్కడ కనేస్తారు అనమాట. అప్పుడే ఆ పీస్ అనేది వెళ్ళిపోతుంది. ఎక్కడైతే వర్క్ స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి ఆ వర్క్ ఎండ్ అయ్యే వరకు అట్లా ఉంటుంది, అక్కడ ఉంటుంది అనమాట. స్టార్ట్ అయిన దగ్గర ఎండ్ అయిన దగ్గర శారీ మొత్తం చాలా బాగుంది. కింద ఫ్రిల్స్లో వచ్చేసి పింక్ కలర్ అంతా కూడా ఇలాగ మంచిగా జరీ వర్క్ వచ్చేసి విత్ సీక్వెన్ వర్క్తో ఇలా వచ్చేస్తుంది అనమాట. ఎక్సలెంట్ ఉంది. లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటుందండి. దీంతో నేను లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేశాను, కానీ నా దగ్గర ఏంటంటే టైం లేక వీడియో చేయలేదు అండ్ ఫోటో కూడా తీయలేదు. చాలా చాలా బాగుంది లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేస్తే. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్ ఒకసారి చూడొచ్చు, చిన్నదిగా ఏం లేదు. మీకు ఇలా మెజర్ చేసి చూడొచ్చండి, చిన్నదిగా ఏం లేదు, పెద్దదిగా ఉంది బ్లౌజ్ పీసు. చాలా బాగుంది, మంచిగా ఎల్బో హ్యాండ్స్ వరకు వస్తుంది. అండ్ వర్క్ అయితే మొత్తం sequin work with zari work అండి, విత్ కట్ వర్క్తో వచ్చేస్తుంది. ఇలా సీక్వెన్ విత్ జరీ వర్క్ చాలా బాగుంది. అండ్ ఇక్కడంతా బుటీస్ వచ్చాయి కదా, హైలైట్ ఉందండి శారీ కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా సూపర్ హైలైట్ టోటల్గా అయితే. మంచి కలర్ కాంబినేషన్, చాలా హెవీ లుక్ వచ్చేస్తుంది. స్టాక్ ఇప్పుడు మన దగ్గర ఒక్కొక్కటి వచ్చేసి 500 పీసెస్ ఏమో సంథింగ్ ఉన్నాయి. ఇంకా ఆర్డర్ కూడా పెట్టున్నాను. వన్స్ మళ్ళీ స్టాక్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ డిస్పాచ్ చేస్తూనే ఉంటాము కంటిన్యూస్గా. చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎక్సలెంట్. ఈ ఫెస్టివల్ సీజన్లో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ హైలైట్ శారీ అని చెప్పాలి. శారీ అయితే మంచి కలర్ షేడ్లో చాలా హైలైట్గా ఉంటుంది అనమాట. దానికి తగ్గట్లుగా మంచి బ్లౌజ్ సూపర్గా ఉంది బ్లౌజ్ అయితే వర్క్ తోటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ నేను ఇప్పుడు ఏదైతే వేసుకున్నానో సేమ్ ఇదే అన్నమాట. Same as sari and blouse అండి. మీకు ఒకసారి లుక్ ఎలా ఉంటుందో చూపిస్తాను అసలు. ఇదిగో ఇలా ఉందండి శారీ బ్లౌజ్, ఎక్సలెంట్ కదా. మంచిగా baby pink and lavender colour, అంటే dark purple colour sari and blouse ఇలా వస్తుంది. ఎంత బాగుందో బ్లౌజ్ వర్క్ శారీ అండి. మంచి చినియాన్ క్లాత్లో చాలా చాలా బాగుంది. చినాన్ క్లాత్ తోటి ఇలా చూడండి వర్క్. ఇక్కడ ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది కదా. ఇలా వచ్చేసింది అనమాట ఈ వర్క్ అంతా కూడా. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఏంటంటే హ్యాండ్స్కి ఇక్కడ బేబీ పింక్ కలర్ క్లాత్ తీసేసుకొని వర్క్ మొత్తం డార్క్ కలర్కి వచ్చింది, గమనించవచ్చు. ఇలా డార్క్ కలర్కి వస్తే ఇంతవరకు కట్ చేసేసి కరెక్ట్గా ఇంతవరకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసి బేబీ పింక్ క్లాత్ అంటే పై వైపు బేబీ పింక్ ఇచ్చున్నాడు కదా, ఈ బేబీ పింక్ క్లాత్కి ఇది అటాచ్ చేసాను. మొత్తం కాదు, ఈ కొంచెం ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అంతే అటాచ్ చేసేసి లైనింగ్ పెట్టి అటాచ్ చేసేసామన్నమాట. బ్యాక్ నెక్కి మొత్తం అండ్ ఫ్రంట్ నెక్కి అండ్ ఫ్రంట్ అంతా కూడా ఈ పర్పుల్ వచ్చేలానే చూసుకున్నాను. లుక్ బాగుంటుంది, ఎందుకంటే ఇది బేబీ పింక్ అయినప్పుడు ఇక్కడ పర్పుల్ వస్తేనే లుక్ బాగుంటుంది. ఇక్కడ కూడా బేబీ పింక్ వస్తే మనకు క్లమ్జీ అవుతుంది మనం స్టిచ్ చేసుకునేటప్పుడు. ఇక్కడ పర్పుల్ వస్తే మళ్ళీ మొత్తం ఓవరాల్ అయిపోతుంది. అలా కాకుండా ఇక్కడ బేబీ పింక్ వచ్చేలా పెట్టుకున్నాను. మనం డిజైన్ చేసుకునేటప్పుడు కొంచెం ఆలోచిస్తే సూపర్ వస్తాయి బ్లౌజెస్ అయితే, చాలా బాగుంటాయి. ఎక్సలెంట్ అండి. మీకు అర్థం కాకపోతే రిపీట్ వీడియో చూడండి, అర్థమవుతుంది. బ్లౌజ్ చూడొచ్చు, వర్క్ ఎంత మంచిగా ఇచ్చున్నారు, ఎంత హెవీ ఉందో. అండ్ కన్వీనియంట్ అయితే వేరే లెవెల్. అండ్ ఇంకొకటి చెప్పలేదండి, నార్మల్ వాష్ కలర్ వెళ్ళదు. చెప్పలేదంటే కింద కామెంట్స్లు పెడతారు కలర్ వెళ్తుందా, అది చెప్పలేదు మీరని. కలర్ వెళ్ళదు, నార్మల్ వాషే, హ్యాపీగా నార్మల్ వాష్. అట్లా అని ఎలా పడితే అలా వాష్ చేయొద్దు. ఇంత మంచి వర్క్ chinan క్లాత్ కదా, కొంచెం జాగ్రత్తగా చేయండి. మంచి శారీస్ కదా, హ్యాండిల్ విత్ కేర్. మనం యూజ్ చేసే పద్ధతిని బట్టి మనకి లైఫ్ వస్తాయి శారీస్. చాలా చాలా బాగుంది. బ్లౌజ్ అయితే పెద్దదిగా ఇచ్చున్నారు, మంచిగా చాలా పెద్దదిగా ఇచ్చున్నారు. మేమైతే చెప్పాను కదా నిన్ననండి 42 సైజ్ వాళ్ళకి కుట్టాము, 44 వాళ్ళకు కూడా ఈజీగా సరిపోతుంది. ఇంత మంచిగా నాకు బ్లౌజ్లో క్లాత్ తోటి హ్యాంగింగ్స్ చూడండి ఎంత మంచిగా వచ్చాయి. బ్లౌజ్లో క్లాత్ ఎక్స్ట్రా శారీలో నేను అసలు టచ్ చేయలేదు, ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి.
అండ్ శారీ అండి, శారీ కూడా ఎక్సలెంట్. అండ్ ఫస్ట్ పళ్ళు చూడండి, పళ్ళుకు వర్క్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది, చాలా హైలైట్ అనమాట. మగ్గం వర్క్ బ్లౌజ్ రాజ్య బ్లాక్ కలర్ది. అండ్ ఇలా వస్తుంది బార్డర్ వచ్చేసి చూడొచ్చు, చాలా హైలైట్ ఉందండి. మొత్తం బార్డర్ అంతా కూడా మంచిగా పర్పుల్ కలర్ శారీకి ఇలా బార్డర్ చేస్తున్నారు. శారీ మొత్తం కూడా చూడొచ్చు, ఇలా వచ్చేసింది. లైట్ బేబీ పింక్, లైట్ కూడా కాదు, మంచి బేబీ పింక్. మిడిల్లో ఏంటంటే baby pink with purple mix. ఇక్కడికి వచ్చేసరికి డార్క్ పర్పుల్ అంటే వంకాయ కలర్, డార్క్ వంకాయ కలర్ వచ్చేసింది. శారీ అంతా కూడా సూపర్ హైలైట్, మంచిగా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే సూపరు. ఇలా చూడొచ్చు, సింగిల్ పిన్ పెట్టుకుంటే ఎంత బాగుందో కదా లుక్, చాలా బాగుంది. కానీ చెప్పాను కదా, సింగిల్ పిన్ కంటే నాకైతే ప్లీట్సే కన్వీనియంట్ అనమాట. సో అందుకని ప్లీట్సే పెట్టుకుంటాను. శారీ లుక్ అయితే ఎక్సలెంట్ అండి, మంచి లైట్ వెయిట్లో ఉంది. మామ అండ్ డాటర్ కలెక్షన్ అలా చేసుకోవాలి అనే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. And super highlight, normal wash చేయొచ్చు, కలర్ పోవడం అట్లా ఏమీ ఉండదు. డిజైన్ అయితే ఎక్సలెంట్ డిజైన్, ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా డిజైన్ చూడొచ్చు. సీక్వెన్ వర్క్, ఇక్కడ ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో నీట్గా. ఇక్కడంతా కూడా సీక్వెన్ వర్క్, ఇక్కడ సీక్వెన్ వర్క్. ఇదైతే చిన్న చిన్న మొగ్గల్లాగా చాలా బాగుంది కదా. ఇక్కడ కట్ వర్క్ చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. సారీ మొత్తం కూడా మంచిగా ఇలా సీక్వెన్ వర్క్ వచ్చిందండి. మళ్ళీ మధ్యలో బుటీస్ అంతా కూడా సీక్వెన్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగుంది. సీక్వెన్ వర్క్ తోటి శారీ అయితే సూపర్ హైలైట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో ఈ సారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.